హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వాణి. నా channel name voice of Vani. మీరు చూస్తున్నది వాయిస్ ఆఫ్ వాణి ఛానల్. చూస్తున్న వారందరికీ సాదర స్వాగతం. ఇప్పుడు మనం కెనరా బ్యాంక్లో వర్క్ చేస్తున్నారు జోషి గారు. వీరినే మీరు చూస్తున్నారు. వారి మిస్సెస్ మేడం, మీ పేరు?
కవిత జోషి.
కవిత గారు. మీరు కెనరా బ్యాంక్లో వర్క్ చేస్తూ ఈ మధ్య అయోధ్య వెళ్ళొచ్చారు. అది ఎలా అనుకుంటున్నారు? అందరిలా మామూలుగా కాదు, వీరు కళ్లకు గంతలు కట్టుకుని వెళ్ళొచ్చారు. అది ఎలాగో మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి ఒకసారి మీరు.
నమస్తే అండి, Voice of Vani చాలా సంతోషం.
Thank you, thank you.
నా పేరు మారుతి జోషి, నా స్వస్థలం వికారాబాద్ జిల్లా తాండూరు ప్రజెంట్.
Okay
నేను కెనరా బ్యాంక్ దిల్సుఖ్నగర్లో వర్క్ చేస్తున్నాను. మా నాన్నగారు సీనియర్ మెజిషియన్ విశ్వనాథ్ జోషి గారు. ఆయన ద్వారా నాకు ఈ ఆర్ట్ సంక్రమించింది. ఆ తర్వాత మేము 29 డిసెంబర్లో ఫస్ట్ టైం ఇన్ ఇండియా 3 తరాల వారు ఒకే వేదిక మీద ఎప్పుడూ చేసుకోలేదు.
okay.
ఆ అదృష్టం మాకు దేవుడు ఇచ్చాడు కాబట్టి మేము 3 తరాల వారు, నాన్నగా, నేను, మా తమ్ముడు కొడుకు కేదార్, ముగ్గురం కలిసి ఒకే వేదిక మీద సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో గురువు గారు బి పట్టారాం గారికి ఘన సన్మానం, గురు సన్మానం చేయించి Sundarayya విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లిలో చేసి చాలా అద్భుతమైన కార్యక్రమం జరిగింది.
Sundara Vignan Kendram. Okay okay. Sundarayya Vignana Kendram.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. గురుగారు సన్మానం చేసుకున్నాము.
ఎవరికండి సన్మానం చేసింది?
బివి పట్టాభిరామ్ గారు, మెజిషియన్ గురువు గారు అందరికీ ఆయన సన్మానం చేసుకుని మా ప్రోగ్రాం ప్రదర్శించడం ఇవ్వడం జరిగింది.
బివి పట్టాభిరామ్, మెజిషియన్ బివి పట్టాభిరామ్ గారికి. ఓ
ఫస్ట్ టైం ఇండియాలో ఒకే వేదిక మీద 3 తరాలు చేసుకోవడం ఒక గొప్ప కాన్సెప్ట్ అది.
great. Okay
అది ఇచ్చిన స్ఫూర్తితో నేను స్వతహాగా ఆంజనేయ స్వామి అర్చకులు మేము మా తాండూరు దగ్గర యాలాల మా మండలం, అక్కడ దాదాపు 300 years old స్వయంభూ హనుమాన్ టెంపుల్ ఉందండి, బాకారం టెంపుల్ అని. ఆ విధంగా నాకు మనసులో స్ఫూర్తి వచ్చేసి నేను ఫిబ్రవరి 23 it's world magicians డేగా మనం పాటిస్తాం ఇండియన్స్. పిసి సర్కార్ సీనియర్ గారి బర్త్డే కాబట్టి ఆ రోజు మంచి రోజుని చిన్నజీయర్ స్వామి ముందు అంతకు పూర్వం ఒక 1 వీక్ బిఫోర్ జీయర్ స్వామి ముందు ఒక 40 నిమిషాల షో ఇవ్వడం జరిగింది.
okay okay.
మేము నా వెనక మా మిత్రుడు కూడా వచ్చారు రామకృష్ణ గారని. అలా మేము ముందుకు సాగి జీయర్ స్వామి దగ్గర ఆశీస్సులు తీసుకొని 1600 కిలోమీటర్లు కళ్ళకు గంతలు కొట్టుకుని, ఎందరో ఎందెన్నో త్యాగాలు చేస్తున్నారు.
1600 కిలోమీటర్లు.
1600 కిలోమీటర్లు ముచ్చింతల్ మేడం, ముచ్చింతల్ నుండి అయోధ్య దాకా రోజుకు 200 కిలోమీటర్లు ప్రమాణమి అటు ఇటుగా అని ప్లాన్ చేసి కొందరి పెద్దవాళ్ళ సహకారము అండ్ ఎక్కడ జర్నీ ఉంటుందో కళ్ళ గంతలు కూడా నైట్ భోజనం అప్పుడు కానీ మధ్యాహ్న భోజనం అప్పుడు కానీ నైట్ పాటు తీసేస్తాం.
ఎక్కడి నుంచి సార్ మీరు స్టార్ట్ అయింది? ముచ్చింతల దగ్గర. ఓకే. ఓ, జర్నీ మొత్తం కళ్ళకు గంతలు కట్టుకుని.
అట్లా అట్లా సాగిన అద్భుతమైన ప్రయాణము.
ఓకే. టూ వీలరా? Two wheeler?
Two wheeler.
Two wheeler Bike పైన బ్లైండ్ ఫోల్డ్ డ్రైవ్ కొంతమంది మ్యూజిషియన్స్ చేస్తారు.
Two wheeler.
ఆల్రెడీ కొంచెం చేశాను నేను ఆల్రెడీ. బట్ ఇంత పెద్ద డ్రైవ్, అది ఇంత గొప్ప కాన్సెప్ట్. ప్రతి ఒక్కరు నార్త్ ఇండియాలో అయితే అతి భయంకరమైన రెస్పాన్సు, అది అదృష్టం అంతే.
ఓ, అంతే కదా.
అది టీవీ వాళ్ళు కవరేజ్ అయితే ఈవెన్ మధ్యలో ఇక్కడ సోయం బాపురావు గారు ఫస్ట్ డే ఇక్కడ, ఫస్ట్ డే కామారెడ్డి, తర్వాత ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు, అక్కడ పడుకున్నాము ఆదిలాబాద్లో, అక్కడ ఆయన ఇనాగ్రేట్ చేశారు నెక్స్ట్ డే మార్నింగ్. తర్వాత మూడో రోజు వచ్చేసి నేను మన నాగ్పూర్ వెళ్ళాను. నాగ్పూర్లో సర్సంఘ్ చాలక్ గారిని కలిసి అదృష్టం దొరికింది, మోహన్ భగవత్ గారిని, ఆయన ఆశీస్సులు తీసుకున్నాను.
ఓకే.
అలా ముందుకు సాగింది. ప్రతి 8th day 8వ రోజు నేను అయోధ్య చేరుకున్నానండి.
టోటల్గా ఎన్ని రోజులు పట్టిందండి మీకు? అయోధ్య చేరుకున్నారు ముచ్చింతల నుంచి.
చాలా గొప్ప రెస్పాన్స్, అద్భుతమైన కార్యక్రమం.
ఓ
మధ్యలో ప్రతి వారు చాలా స్వాగతం పలకడం, జై శ్రీరామ్ అని నినాదాలు పలకడం, అదొక గొప్ప జీవితంలో చిరస్మరణీయ అనుభూతి అండి.
ఓ, మీకు ఎలా అనిపించింది వెళ్ళేటప్పుడు, డ్రైవ్ చేసేటప్పుడు అది ఎలా అనిపించింది మీకు?
అంటే కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ కొన్ని జరిగాయి, కొన్ని అంటే త్రుటిలో తప్పించుకున్నాను కొన్ని సందర్భాల్లో, 2-3 చోట్ల జరిగింది.
ఓ,
బట్ ఎక్కడ ఏమీ కాలేదు. ఈవెన్ జలుబు దోగ్గు లాంటివి కూడా రాలేదు. శ్రీరాముడు దేవాలు అనుకుంటాను నేను. అంత జరిగింది మేడం. చివరికి కాశీ ద్వారా కాశీ స్వామిని దర్శనం చేసుకొని అటు నుంచి నేను అయోధ్య వెళ్ళాను.
కాశీ కూడా ఇలాగేనా? కళ్ళకు గంతలు కట్టుకునేనా మొత్తం?
మొత్తం కళ్ళ గంతలు.
ఓ
కాశీలో కూడా ఒక పెద్ద పాత్రికేయుడు ఉన్నారు. ఆయన మద్యం మాంసం బంద్ చేయాలనే ఒక సంకల్పం పెట్టుకున్నాడు ఆయన. ఆయన పెద్ద ఆఫీస్ ఉంది అక్కడ కూడా.
ఓ
కాశీ పట్టణం అంతా నగర వీధులంతా కలియాడుతూ బ్యానర్ పట్టుకొని కళ్ళ గంతలు కట్టుకొని అలా చాలా గొప్పగా చేసుకున్నాం.
కళ్ళకు గంతలతోనే. వావ్,
అక్కడ కూడా మెజిషియన్ మాకు సహకరించారు అక్కడ. ఆ విధంగా మా సాగింది. చాలా అద్భుతమైన కార్యక్రమం, చాలా సంతోషం అండి.
చాలా సంతోషం అండి. అసలు మీరు చాలా మందికి
మామూలుగా రెగ్యులర్ షోస్ చేస్తుంటాము, కానీ ఇలాంటి గొప్ప షో చేయడం అది అనుభూతి.
గ్రేట్, వినడానికే చాలా అనిపించింది. అందుకే నేను మీ దగ్గరికి ప్రత్యేకించి వచ్చాను, ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను.
లేదు, చాలా సంతోషం అండి. మీ ద్వారా యూట్యూబర్స్కి నేను పరిచయం కావడం, మీ అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, గొప్పగా ఉండాలని తప్పకుండా తప్పకుండా
Thank you. మా యూట్యూబర్స్ అందరూ కూడా మిమ్మల్ని ఇలా చూడటం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళందరి తరఫున నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నానండి. కెనరా బ్యాంక్లో ఇంకా మీరు వర్క్ చేస్తున్నారా?
వర్క్ చేస్తున్నానండి. దిల్సుఖ్నగర్ బ్యాంక్లో చేస్తున్నాను.
ఓకే ఓకే. ఓ దిల్సుఖ్నగర్ బ్యాంక్.
చాలా సంతోషం అండి.
చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
Thank you, thank you very much sir.
Thank you.
మీరు మున్ముందు ఇంకా ఇలాంటి యాత్రలు చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా మిసెస్ కవిత అండి. తప్పకుండా, ఎందుకంటే ఇలాంటి గొప్ప కార్యక్రమం చేయాలంటే ఫ్యామిలీ సపోర్ట్ బాగా కావాలి కాబట్టి వాళ్ళ పేషెన్స్.
ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం. మేడం, మీకు ఎలా అనిపించింది? భయపడ్డారా సార్ని పంపించేటప్పుడు?
ఫస్ట్ భయపడ్డామండి. వద్దు కూడా అన్నాను నేను యాక్చువల్లీ. వద్దు ఇంత రిస్క్ ఎందుకు అని అన్నా.
మామూలుగా వెళ్ళడమే ఇలాంటి యాత్రలు చాలా కష్టం. అలాంటిది మీరు కళ్ళకు గంతలు కట్టుకుని సార్ బైక్ మీద వెళుతున్నారు అంటే మీరు ఎంత టెన్షన్ పడి ఉంటారో మేము ఊహించగలం.
1 వీక్ అస్సలు మాకు ఎలా వెళ్తారు అనే టెన్షన్ ఉండే మాకు.
టెన్షన్,
మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు, పెద్ద అబ్బాయి సమీర్ అని.
యుఎస్
వా,
వాడు దాదాపు నిద్రాహారాలు మానేశాడు వాడు, ఎందుకంటే
<laughs> టెన్షన్తో
వాడు 8 డేస్ అసలు ఈయన అయోధ్య ఇది రీచ్ అయ్యేదాకా ఆయన పండుకోలేదు, భోజనం చేయలేదు వాడు.
అంత టెన్షన్ పడ్డాడు, అంత టెన్షన్ పడ్డాడు.
అంత టెన్షన్ పడ్డాడు వాడు.
ఉంటుంది కదండి న్యాచురల్గా.
రోజు కాంటాక్ట్లో ఉండి ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎలా ఉన్నారు.
నన్ను ఫోన్ చేస్తుండే, ఈయన బైక్ మీద ఉంటారని ఈయనకు అడగలేదు, నన్ను అడుగుతుండే ఏ ప్లేస్లో ఉన్నారు అని.
సో ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా కావాలి, అది ఉంది కాబట్టి రాముడి దయ, ఫ్యామిలీ సపోర్టు.
చాలా అవసరం ఇలాంటి వాటికి.
ఈ సందర్భంగా
భగవంతుడి ఆశీస్సులు కావాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చారు.
మా అత్త మామ వాళ్ళు కూడా బాగా సపోర్టివ్ ఉంటారండి.
కానీ చాలా టెన్షన్ పడే ఉంటారు.
తప్పకుండా
ఓకే, చాలా డేరింగ్
ఉంటుందండి.
కార్యక్రమం ఇక్కడ కూడా మా కార్యక్రమాన్ని కూడా బీబీజీ బ్యాంకర్స్ గ్రూప్ కూడా వాళ్ళు బాగా సహకరించారు.
సార్ మీరు. ఇలా ఇంకా చాలా చాలా.
అంటే మారల్ సపోర్ట్ అన్ని విధాల.
ఓకే, అంటే వాళ్ళ సహకారం అంటే ఎలాంటిది?
వాళ్ళ సహకారం అంటే కొంత మానిటరీ సాయం చేశారు.
ఓ
మళ్ళీ ముచ్చింతలకు వచ్చి, వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా కానీ ముచ్చింతల దాకా వచ్చి మమ్మల్ని సన్మానం చేసి సాగనంపారు. ప్రతి చోట మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ అలా అంతే కదండి.
గ్రేట్. ఎంకరేజ్ చేసినప్పుడే ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది కదా. ఓకే, బాగుంది sir. Thank you very much అండి.
వారికి కూడా ధన్యవాదాలు.
మీరు పరిచయం అవ్వడం మా అందరి అదృష్టం, మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా సంతోషం మేడం. వాణి గారికి ధన్యవాదాలు.
Thank you, thank you sir, thank you.
నమస్తే, జై Sriram. Thank you.
నమస్తే అండి.